నమస్కారం, అద్దంకి న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో ముగ్గురిపై కేసు నమోదు, కోర్టుకు హాజరుపరిచిన పోలీసులు. అద్దంకిలో శాశ్వత ఏఆర్టీ కేంద్రం ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించిన జిల్లా క్షయ నివారణాధికారి డాక్టర్ సోమ్లా నాయక్ స్థల పరిశీలన. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న అద్దంకి ఎంపీడీఓ వరూధిని తగు జాగ్రత్తలు పాటించాలని వెల్లడి. అద్దంకి పోలీస్ స్టేషన్ పరిధిలో మద్యం తాగి వాహనాలు నడుపుతున్న ముగ్గురు వ్యక్తులపై కేసులు నమోదు చేసినట్లు అద్దంకి సీఐ సుబ్బరాజు చెప్పారు. ముగ్గురు వ్యక్తులను అద్దంకి కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి బి అఖిల ఒక్కొక్క వాహనదారుడికి 3000 చొప్పున జరిమానా విధించినట్లు సీఐ వివరించారు. మద్యం తాగి వాహనాలు నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అద్దంకి సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద శాశ్వత ఏఆర్టీ కేంద్రం ఏర్పాటు చేయనున్నట్లు జిల్లా క్షయ నివారణాధికారి డాక్టర్ సోమ్లా నాయక్ అన్నారు. అద్దంకి ఆసుపత్రిని ఆయన సందర్శించారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్ కృషితో అద్దంకిలో ఏఆర్టీ కేంద్రం మంజూరైందన్నారు. దాని ఏర్పాటుకు స్థల పరిశీలన చేస్తున్నట్లు వివరించారు.
అందుకనే వాళ్ళు ఇక్కడే చేస్తామని.
పిల్లల మీద వేసేయడం, షెడ్ వేయడం చాలా ఈజీ. కర్మలు లేపేస్తారు, షెడ్ వేసేస్తారు.
కాదు, షెడ్ వరకే సార్ ఇది.
అది ఇంకా ఆ రోజు ఏఈ కూడా వచ్చారు, ఇంజనీరా ఏమంటారు ఆయన కూడా వచ్చారు.
మున్సిపల్ ఇంజనీరింగ్ వచ్చాడు సార్.
ఆయన మళ్ళీ మాట్లాడితే
ఏంది 1 క్రోర్ ఏంది మామూలుగా షెడ్ దానికి 1 క్రోర్
షెడ్ అనలేదు అప్పుడు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్.
అంటే ఒక 4 5 4 5 6 into 6 సైజ్వి ఏవో 5 వస్తుంది.
బిల్డింగ్ కన్స్ట్రక్షన్ విడ్త్.
అది చాలా చిన్నది, అదే కొంచెం పెద్దదైనా కడదాంలేండి ఏముంది అని అన్నారు.
నా ఉద్దేశం అయితే పైన షెడ్ వేసేసి.
మితిమీరిన బోధనేతర కార్యక్రమాల వలన పాఠశాలలో బోధనా సమయం హరించకపోతుందని ఫ్యాప్టో నేతలు అన్నారు. ఎంఈఓ 2KV శ్రీనివాసరావుకు మెమోరాండం అందజేశారు. ఈ నెల 10వ తేదీ నుంచి బోధనేతర కార్యక్రమాలను బహిష్కరిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ అధ్యక్షుడు రామారావు, ప్రధాన కార్యదర్శి పూర్ణచంద్రారావు, ఏపీటీఎఫ్ ప్రధాన కార్యదర్శి నాగరాజు, పలువురు ఉపాధ్యాయులు ఉన్నారు. అద్దంకిలోని ఇందిరానగర్లో ఉన్న పోలేరమ్మ దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో గురువారం రాత్రి పోలేరమ్మ ఉత్సవ విగ్రహాన్ని ప్రత్యేక వాహనంలో ప్రతిష్ఠించి డప్పు, సన్నాయి వాయిద్యాలు, పలు వేషధారణలతో పట్టణ పురవీధులలో ఊరేగించారు. భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారికి వార్లు పోసి టెంకాయలు కొట్టి హారతులు ఇచ్చి మొక్కులు చెల్లించుకున్నారు.
అద్దంకిలోని సత్రంబడిలో నిర్వహిస్తున్న భవిత కేంద్రంలో శుక్రవారం ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని నిర్వహించారు. మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టారు. న్యాయవాది షేక్ మహమ్మద్ రఫీ మాట్లాడుతూ విద్యార్థులకు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా ముఖ్యమన్నారు. మంచి ఆలోచనలు, నడవడికను కలిగి ఉండాలన్నారు. ఆహారపు అలవాట్ల గురించి న్యాయవాది గృహలక్ష్మి అవగాహన కల్పించారు.
శ్రమ కోర్చి వారి జీవితాల్లో ఒక కొత్త వెలుగు నింపడానికి కృషి చేస్తూ ఉన్నారు. ఈ స్కూల్ పెట్టిన దగ్గర నుంచి కూడా మాకు వారు పరిచయం. రోటరీ క్లబ్ ద్వారా కావచ్చు, ఎన్నో అద్దంకిలో ఉన్న ఎన్నో సామాజిక సేవా సంస్థల ద్వారా ఈ పిల్లల అవసరాలు తీరుస్తూ వాళ్ళని సమాజంలో ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం గల పిల్లలుగా తయారు చేయడానికి ఈ స్కూల్ దోహదపడతా ఉంది. ఈరోజు మన ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఈ కేంద్రంలో ఏర్పాటు చేసుకోవడం, ఇక్కడికి స్థానికంగా ఉన్న ఉపాధ్యాయులు అందరూ కూడా ఇక్కడ హాజరై ఉన్నారు. అలాగే మా న్యాయవాదులు గృహలక్ష్మి గారు, మార్తా సింగ్ గారు అందరూ వచ్చి ఉన్నారు. ఇక్కడ పిల్లలు కూడా వచ్చి క్రమశిక్షణగా పాఠాలు నేర్చుకుని వాళ్ళ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి కృషి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ఈ యొక్క విద్యా కేంద్రం వారికి ప్రత్యేకమైన అభినందన తెలియజేసుకుంటూ, ఈ యొక్క మానసిక ఆరోగ్యం, ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం రోజు అందరూ కూడా శారీరక ఆరోగ్యమే కాదు, మానసిక ఆరోగ్యం కూడా మనిషికి ముఖ్యం. దానికోసం చక్కని విశ్రాంతి, చక్కని గ్రంథాలు చదవడం కావచ్చు, మంచి స్నేహితులతో సహవాసం చేయడం ద్వారా కావచ్చు, ఇలా మంచి ఆలోచనలు, నడవడిక ద్వారా కూడా వారి యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించుకుని సమాజం ఆరోగ్యంగా ఉండటం కోసం ఈ యొక్క ప్రత్యేకమైన రోజుని ఐక్యరాజ్య సమితి వాళ్ళు కేటాయించడం జరుగుతుంది. వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క 10వ తారీఖు ఈరోజు ముగింపు. ఈ సందర్భంగా ఇక్కడ స్థానిక మండల న్యాయ సేవాధికార సంస్థ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం అందరికీ సహకరించి అందరికీ నమస్కారాలు.
సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అద్దంకి ఎంపీడీఓ వరూధిని మండల ప్రజలకు సూచించారు. శుక్రవారం ఆమె అద్దంకి ఎంపీడీఓ కార్యాలయంలో మాట్లాడారు. వర్షాలు కురుస్తున్నందున సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉందన్నారు. వేడి చల్లార్చిన నీటిని తాగాలన్నారు. గ్రామాల్లో పారిశుద్ధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. పంచాయతీ కార్యదర్శుల ద్వారా పారిశుద్ధ్యంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.
నమస్కారం. ప్రస్తుతం సీజన్ వ్యాధులు ప్రబలే సమయం కాబట్టి గ్రామాల్లో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం గ్రామాల్లో ముమ్మరంగా పారిశుధ్య పనులు చేపట్టడం జరుగుతోంది. ప్రజలు కూడా సహకరిస్తూ కాచి చల్లార్చిన నీటిని తాగటం, వేడిగా ఉన్న భోజనాలు చేయటం, బయట తినకపోవడం, తగు జాగ్రత్తలు పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా ప్రజలకు సూచించడం అవుతుంది. ప్రతి ఊర్లో కూడా ఈ విషయమే అవేర్నెస్ కార్యక్రమాలు పంచాయతీ కార్యదర్శుల చేత చేయిస్తున్నాము. ఇప్పటివరకు ఇబ్బందికరమైనవి ఏమీ మా దృష్టికి రాలేదు. వచ్చిన వెంటనే తగు చర్యలు తీసుకునగలవారు.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాల్లో భాగంగా శుక్రవారం అద్దంకి మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో వివిధ రకాల ఎలక్ట్రానిక్ పరికరాలు, నిత్యావసర వస్తువులను ప్రదర్శించారు. భారత ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన జీఎస్టీ సంస్కరణల ప్రయోజనాలను ఏసీటీఓ వరలక్ష్మి ప్రజలకు అవగాహన కల్పించారు. జీఎస్టీ తగ్గింపుతో పేద మధ్యతరగతి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని మున్సిపల్ మేనేజర్ శ్రీదేవి పేర్కొన్నారు. అద్దంకి న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.